హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. శనగపప్పుతో చేసే వెరైటీ ఏదైనా ఆ ఫ్లేవర్తోనే చాలా టేస్ట్. ఈ వీడియోలో మనం గోంగూర సెనగపప్పు ఎక్సలెంట్ కాంబినేషన్తో కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. గోంగూర, సెనగపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కుక్కర్లో వేసి త్రీ విజిల్స్ రానిచ్చి తాలింపు పెట్టి ఉప్పు కారం వేస్తే సరి. సెనగపప్పు గోంగూర కర్రీ రెడీ. శనగపప్పు నానబెట్టుకుని ఉంచుకోవాలి. గోంగూరను బాగా కడిగి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకుందాం. కుక్కర్లో శనగపప్పు, గోంగూర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వాటర్ కూడా యాడ్ చేసి త్రీ విజిల్స్ రానివ్వాలి. స్టవ్ మీద బౌల్ పెట్టి తాలింపు పెట్టుకుందాం. నూనె వేడెక్కాక చిన్న ఉల్లిపాయలు వేసి వేగనివ్వాలి. ఎండుమిర్చి కూడా వేసి కొంచెం వేగాక మిగతా తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలతో పాటు మెంతుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కుక్కర్ మూత తీసి స్టవ్ ఆన్ చేసి తాలింపును కూడా యాడ్ చేసుకుందాం. సరిపడా సాల్ట్, కారం వేసి కర్రీని కొంచెం సేపు ఉడకనివ్వాలి. శనగపప్పు ఉడకనట్లు అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసి ఇంకొంచెం సేపు ఉడకనిస్తే సరిపోతుంది. ఇంతేనండి కర్రీ ప్రాసెస్. చాలా సింపుల్ అండ్ క్విక్గా కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్టీ గోంగూర సెనగపప్పు కర్రీ రెడీ. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. Let's serve and enjoy the food.